పెన్షన్ తో పాటు ఇంకా చాలా సదుపాయాలు మనం కోరుకోవాలనుకుంటే ఆ ఒక్కరోజు మాత్రం మీరు ఇళ్లలో ఉండకుండా మీ సొంత ఖర్చులు పెట్టుకొని ఇప్పటికే అంతో ఎంతో పెన్షన్ పొందుతున్న మీరు 4000 పెన్షన్ వచ్చేటోళ్ళు ఒక 500 1000 రూపాయలు ఖర్చు పెట్టుకున్న ఒక్కరోజు. అదే సమయంలో 2000 పెన్షన్ వచ్చే వృద్ధులు వితంతులు వాళ్ళు ఒక 500 1000 రూపాయలు ఖర్చు పెట్టుకోండి. ఏ రాజకీయ పార్టీల నాయకుల మీద మీరు ఆధారపడబాకండి. రాజకీయ పార్టీల నాయకులకు వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు సభలు పెట్టుకుంటే మనకు డబ్బులు ఇచ్చి మనకు బండ్లు పెట్టి వాళ్ళే తీసుకెళ్తారు. అవసరం అనుకుంటే భోజనాలు పెట్టించుకొని తీసుకెళ్తారు, బిర్యానీ పెట్టుకొని తీసుకెళ్తారు, తాగు పెట్టుకొని తీసుకెళ్తారు. ఎందుకంటే వాళ్ళ అవసరం కాబట్టి. కానీ ఇది వాళ్ళ అవసరం కాదు, మనం సాధించుకోవాల్సిన అవసరం మనకున్నది కాబట్టి మీరేసుకొని రండి. మీ అందరు తెలుసు, ఆయా రాజకీయ పార్టీల మీటింగ్లకు మీరు వెళ్ళినోళ్లే, ఎవరో వచ్చి తీసుకెళ్తే మీరు పోయినోళ్లే. ఆ సమయానికి 200, 300, 500 ఇచ్చి తీసుకెళ్తారు. ఆ సమయానికి తాగేటోళ్ళు ఉంటే తాగబెట్టి కూడా తీసుకెళ్తారు. ఆ సమయానికి బిర్యానీ ప్యాకెట్లు కూడా తెచ్చి పెడుతుంటారు. ఎందుకు వాళ్ళు అన్ని చేసుకుంటారు? వాళ్ళ మీటింగ్లు సక్సెస్ కావాలి, వాళ్ళకి పేరు రావాలి కాబట్టి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఇది మన మీటింగ్ కాబట్టి మన సొంత ఖర్చులతోటే హైదరాబాద్ రావాలి, తాడోపేట తెలుసుకోవాలనేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నేను మీ అన్నగా చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, ఇప్పటికే రేపు ఆగస్టు మొదటి వారం నాటికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు మీరు మర్చిపోదు. 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చాడు. రేపు ఆగస్టులో మనం మీటింగ్ పెట్టబోతున్నాం. అప్పటికి 20 నెలలు దాటుతుంది. నేను మీ అన్నగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి సర్కారు ఇప్పటికి మనకు నెల నెలకు ఎంత ఎగగొట్టిండు అనే విషయం అర్థం చేసుకుంటే 4000 పెన్షన్ 6000 ఇస్తానన్నాడు రేవంత్ రెడ్డి. నవంబర్లో మీరు ఓట్లేయండి, డిసెంబర్ నుంచి అమలు చేస్తాను అని అన్నాడు. నవంబర్లో మీరు ఓట్లేయండి, డిసెంబర్లో మీకు ఇస్తాను అని చెప్పి పెన్షన్ పెంచిస్తాను అని అన్నాడు. నవంబర్లో మనం ఓట్లేసాం, డిసెంబర్లో అధికారంకి వచ్చాడు. ఇప్పుడు డిసెంబర్లో 6000 ఇవ్వాలి మనకు వికలాంగులకు అవుతే, లేదా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళకు 2000 పెన్షన్ 4000 చేయాలి. అంటే మీ అన్నగా చెప్తున్నా, ఇప్పుడు 20 నెలల పాటు ఇవ్వలేదు. మరి నెలకు ఎంత కోల్పోయినాం మనము? 20 నెలల పాటు ఇవ్వలేదు, నెలకు ఎంత కోల్పోయాం? నెలకు 2000 కోల్పోయినాం. నెలకు 2000 కోల్పోవడం అంటే 20 నెలల్లో ఎన్ని వేలు కోల్పోయినాం? ఇప్పటికే 40,000 రూపాయలు కోల్పోయినాం అనేసి మీరు మర్చిపోతారు సార్. 40,000 మనం కోల్పోయినాం.
వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 2000 పెన్షన్ ఇస్తుండ్రు. ఆయన హామీ ఇచ్చింది ఎంత? 4000. మరి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 20 నెలలుగా ఆయన ఇవ్వట్లేదు. అంటే ప్రతి నెల ఎంత కోల్పోయినాము? 2000 కోల్పోయినాము. 20 నెలల్లో అందరు కలిసి ఎంత కోల్పోయినరు? 40,000 కోల్పోయినాం. ఇంకా ఇప్పుడు కూడా మనం గట్టిగా అడగకపోతే, కొట్లాడకపోతే ఇంకా నెల పోతుంది, 2 నెలలు పోతుంది, సంవత్సరం పోతుంది, మళ్ళీ ఎన్నికలు వస్తాయి. మనల్ని ఎవరు పట్టించుకోరు, మనల్ని ఎవరు పట్టించుకోరు. అందువలనే ఇంకా ఆలస్యం చేయకుండా రేవంత్ రెడ్డి గారి సర్కారు మీద నా వికలాంగ సమాజంతో పాటు మొత్తం పెన్షన్దారులందరూ ఒక యుద్ధమే చేయాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మీరు స్వచ్ఛందంగా తరలి రావడమే దృష్టి పెట్టేసాను. మీకోసం వస్తుండే, ఎవరి కోసం రావట్లేదు. నేను ఒక పేద వర్గాల బిడ్డను, నేను ఒక పేద వర్గాల బిడ్డను. మాది వరంగల్ జిల్లా. వరంగల్లో హంటర్ రోడ్ శాయంపేట అనేది ఒక చిన్న గ్రామం. నేను చాలా పేద కుటుంబం వచ్చిన వాడిని. పేదల బాధలు తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా. నేను పేద కుటుంబం వచ్చిన వాడిని, పేదల బాధలు తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా. నేను నా కుటుంబాన్ని పోషించుకోవడానికి రిక్షా తొక్కాను కొంతకాలం. నేను నా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆటో రిక్షా నడిపాను. నా కుటుంబాన్ని పోషించుకోవడానికి ట్రాక్టర్ నడిపాను. నా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏ కూలి అంటే ఆ కూలి పనులు చేసుకున్నాను. బండ కొట్టాను. అదే సమయంలో ఇల్లు కడుతుంటే కూలి పనులకు వెళ్ళాను. మేస్త్రి దగ్గర పనిచేశాను. ఇవన్నీ తెలిసినోని పేద వర్గాల వ్యక్తిని. రెండోది, నేను పేద కుటుంబం వచ్చినాం కాబట్టి మాది గూన ఇల్లు కూడా కాదు, బంగ్లా కాదు, పూరి గుడిసె. వర్షం వస్తే ఇల్లు కురిస్తే, ఇంట్లో నీళ్లు వస్తే, ఎక్కడ పడుకోవాలో చోటు లేకపోతే ఏదో మూలకు సాపా కంతేసుకొని నిద్ర పట్టని కుటుంబంగా కూర్చొని నిద్రపోకుండా నిలబడ్డ రోజులు ఉన్నాయి. అదే సమయంలో ఆకలి బాధలు తెలిసినోని ఒక పూట, రెండు పూటలు, మూడు పూటలు తిండి లేకపోతే కడుపుల పేగులు ఎట్లొడతాయో, కళ్ళు ఎలా తిరుగుతాయో అనుభవించిన కుటుంబంలో వచ్చిన వాడిని, అనుభవం ఉన్నవాడిని నేను. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నంటే ఇవాళ పెన్షన్ పొందే నా వర్గాలందరూ ఏ కులమైన ఏ మతమైన అట్లాంటి పేదలే అని చెప్పడానికి. పెన్షన్ పొందే వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఏ కులమైనా ఏ మతమైనా అందరూ పేదలే. ఇందులో అగ్ర కులాల పేదలు ఉంటారు, ఇందులో బీసీ పేదలు ఉంటారు, ఇందులో ముస్లిం పేదలు ఉంటారు, ఇందులో మైనార్టీ పేదలు ఉంటారు, ఇందులో ఎస్టీ పేదలు ఉంటారు, ఇందులో హిందువులు ఉంటారు, ఇందులో సిక్కులు ఉంటారు, ఇందులో ముస్లింలు ఉంటారు, ఇందులో క్రైస్తవులు ఉంటారు. మతం ఏదైనా కులం ఏదైనా అందరూ పేదలే. నేను ఒక పేద బిడ్డగా మీ దగ్గరకు వచ్చాను. ఆ విషయం గుర్తు చేస్తున్నాను. మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నా. ఈ మధ్యకాలంలో రైతులకు రుణమాఫీ చేయడానికి 20,000 కోట్లు ఖర్చు పెట్టింది గవర్నమెంట్. ఈ మధ్య కాలంలో రైతులకు రుణమాఫీ చేయడానికి 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, మాఫీ చేసింది. అయితే ప్రతిపక్ష పార్టీలు ఏమంటున్నాయంటే, మీరు ఖర్చు పెట్టాల్సింది, రుణమాఫీ చేయాల్సింది 30,000 కోట్లు కదా, మీరు అది పూర్తి చేయలేరు కదా అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం కదా అంటే మీరు మిగిలిన ఖర్చు పెట్టలేదు అంటున్నారు, కానీ 20 నెలలుగా పెన్షన్ ఎగ్గొడుతుంటే ఎందుకు ఎగ్గొడుతున్నారనే మాట మాత్రం అడుగుతలేరు. అంటే భూములు ఉన్న వాళ్ళ వైపే గవర్నమెంట్ ఆలోచిస్తున్నది, భూములు ఉన్న వాళ్ళ వైపే ప్రతిపక్షాలు ఆలోచిస్తున్నాయి. భూములు ఉన్న వాళ్ళ వైపే గవర్నమెంట్ ఆలోచిస్తున్నది, భూములు ఉన్న వాళ్ళ వైపే ప్రతిపక్షాలు ఆలోచిస్తున్నాయి. కానీ భూమి లేని, ఇల్లు లేని, కూలి మీద చేసి ఆధారపడి ఉన్న మన జీవితాల గురించి ఎవరు ఆలోచించట్లేదు అనడానికి ఇది సాక్ష్యం గురించి కూడా మీకు మర్చిపోదని జరిగింది. అదే సమయంలో రైతు భరోసా, రైతు రుణమాఫీ వేరు, రైతు భరోసా వేరు. రైతు భరోసా గురించి కూడా మేము 9,000 కోట్లు ఖర్చు పెడుతున్నాం, 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం మాట్లాడుతున్నాం. కానీ 20 నెలలుగా పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదని మాత్రం మాట్లాడతలేదు. ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటున్నాను నేను, రైతు రుణమాఫీ మీద మల్లారెడ్డి లాంటి వాళ్లకు, భూస్వాములకు, పెట్టుబడిదారులకు రైతు రుణమాఫీ మీద డబ్బులు ఇస్తున్నారు. అదే సమయంలో రైతు భరోసా పేరుతో పంటకు డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు ఒక 20,000 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. మరి 20,000 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇస్తే మరి మన ఎన్ని కోట్ల రూపాయలు పోయినాయి అంటే?